Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు ఇష్టమైన చోటు. రంగాపురం గొప్ప యాత్రాస్థలం. అక్కడ పరమశివుడికి గొప్ప ఆలయం ఉంది. అందమైన ఉద్యానవనం ఉంది. ఆ ఊళ్ళోని నాట్యమందిరంలో ఉదయం నుంచి రాత్రి దాకా నృత్య సంగీత ప్రదర్శనలు జరుగుతూ ఉంటాయి. గ్రంథాలయంలో ఎన్నో అపూర్వ గ్రంథాలు ఉన్నాయి. ఇవన్నీ చూడాలని నరసింహం ఆ ఊరు వచ్చాడు. ఆ ఊళ్ళో ఆయన పెదనాన్న రామయ్య ఉంటున్నాడు. రామయ్యకు చంద్రం, సోము, గోపి, విశ్వం అనే నలుగురు కొడుకులున్నారు. పెద్దవాడు చంద్రం, నరసింహం ఈడువాడు. నలుగురు అన్నదమ్ములు నరసింహం రాకకు ఎంతో సంతోషించి ఊరంతా తిప్పి విశేషాలన్నీ స్వయంగా చూపారు. మీ ఊరు చాలా బాగుంది. 4 రోజులుండి పోవాలని వచ్చాను. 40 రోజులు ఉండాలని అనిపిస్తుంది అని నరసింహం రంగాపురాన్ని మెచ్చుకున్నాడు. ఇందుకు నలుగురు అన్నదమ్ములు బ్రహ్మానందపడ్డారు. అయితే వాళ్ళు అంతటితో ఊరుకోక అన్నిట్లోకి నరసింహానికి బాగా నచ్చింది ఏమిటో చెప్పమని నొక్కి నొక్కి అడిగారు. అప్పుడు నరసింహం, మనకు ఏ చోటు ఇష్టంగా ఉంటుందో అక్కడ ఎక్కువసేపు ఉండగలుగుతాం. నిజం చెప్పాలంటే ఒక్కొక్కసారి మనకు ఇష్టమైన చోటు మనకే తెలియదు. మీరు నలుగురు 4 రోజుల పాటు ఈ 4 చోట్లను గడిపిరండి. ఎక్కడ ఎక్కువసేపు ఉండగలిగితే అదే మీకు ఇష్టమైన చోటు. మీకు ఇష్టమైన చోటు తెలిసాక నేను నా విషయం చెబుతాను అన్నాడు. ఈ సూచన అన్నదమ్ములకు నచ్చింది. వాళ్ళు 4 రోజుల పాటు 4 చోట్లల్లోనూ గడిపి వచ్చారు. అప్పుడు వాళ్ళకొక విషయం తెలిసి వచ్చింది. తమకు నచ్చిన చోటే కాక మిగతా చోట్ల కూడా ఆకర్షణ ఉంది. తమకు నచ్చవు అనుకున్న ప్రాంతాలలో కూడా వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువసేపు ఉండగలిగారు. ఇది విన్న నరసింహం వాళ్లతో, చూసారా, మీరు అనవసరంగా భ్రమలో ఉన్నారు. ఏ స్థలానికైనా ఏదో గొప్పతనం ఉంటుంది. విశాల హృదయం ఉంటే అన్నీ మనకు నచ్చుతాయి అన్నాడు. ఈ సమాధానం అన్నదమ్ముల్లో ఎవరికీ నచ్చలేదు. వాళ్ళు ఏకకంఠంతో, అలా తప్పించుకునేందుకు వీల్లేదు. నువ్వు కూడా 4 రోజుల పాటు ఆ 4 చోట్ల గడిపిరా. ఎక్కడ ఎక్కువసేపు ఉంటే అది నీకిష్టమైన చోటు అన్నారు.
అయ్యో, ఇంకా మీకు తెలియలేదా? ఈ ఊళ్ళో మనందరికీ ఇష్టమైన చోటు ఒక్కటేనని తేలిపోయింది కదా, ఇంకా పరీక్షలెందుకు అన్నాడు నరసింహం. నిజానికి చంద్రం ఆలయంలోనూ, సోము ఉద్యానవనంలోనూ, గోపి నృత్య మందిరంలోనూ, విశ్వం గ్రంథాలయంలోనూ ఎక్కువ కాలం గడిపారు. అందువల్ల వాళ్ళు నరసింహం మాటలకు తికమకపడి, నీ మాటలు మాకు అర్థం కావటం లేదు అన్నాడు. నరసింహం చిరునవ్వు నవ్వి, ఇలాంటి గొప్ప విశేషాలు రంగాపురంలో మాత్రమే ఉన్నాయని అనుకుంటున్నారా? ఇంకా ఇంద్రప్రస్థం, హస్తినాపురం, ఉజ్జయిని, తక్షశీల, అమరావతి, విజయనగరం, శ్రీరంగపట్నం వగైరా ఊళ్ళెన్నో ఉన్నాయి. ప్రతి చోట ఇంతకంటే గొప్పవి, ఎంతో ముఖ్యమైన విశేషాలు ఉన్నాయి. అయినా నేను ఈ ఊరెందుకొచ్చాను? పెదనాన్న ప్రేమను పొందాలని, పెద్దమ్మ ఆత్మీయతను రుచి చూడాలని, మీతో స్నేహభావం పంచుకోవాలని. అలానే ఇక్కడ నాకు ఇష్టమైన చోటు మీ ఇల్లు. ఎక్కడెక్కడ తిరిగినా అక్కడ ఉండిపోము కదా. చివరకు ఇంటికి చేరాలనుకుంటాం, అక్కడే ఉండాలని అనుకుంటాం. ఈ ఊళ్ళో మీరెక్కడ ఎంతసేపు ఉన్నా ఎక్కువసేపు ఉండేది మీ ఇంట్లోనే. కాబట్టి మీకు ఇష్టమైన చోటు మీ ఇల్లు. ఈ ఊళ్ళో నాకిష్టమైనది మీ ఇల్లే కాదంటారా అన్నాడు. నలుగురు అన్నదమ్ములు అవునన్నట్టు సంతోషంగా తలలు ఊపారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.